ప్రతి ఒక్కరూ తమ తల్లిదండ్రులను గురువు,దైవంగా భావించి వారికి సేవలందించి తరించాలి అని, తల్లి రుణం తీర్చుకోలేనిది అని పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా సోదరులు అజీమా జహారమ్మ సేవా సంస్థ సభ్యులు అహ్మద్ అలీషా, పిఠాపురం సీహెచ్సీ సూపరింటెండెంట్ డాక్టర్ కీర్తిప్రియ పేర్కొన్నారు. పిఠాపురం శ్రీ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా మాతృమూర్తి జహీరా బేగం 8వ వర్ధంతి సందర్భంగా పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు, బాలింతలకు పండ్లు, పాలు పంచిపెట్టారు. అజీమా జహారమ్మ సేవా సంస్థ ఆధ్వర్యంలో పీఠాధిపతులు డాక్టర్ ఉమర్ అలీషా సోదరులు అహ్మద్ అలీషా, ఇతర సోదరులు, ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కీర్తిప్రియ చేతుల మీదుగా రోగులకు, బాలింతలకు పాలు, పళ్ళు, రొట్టెలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా అహ్మద్ అలీషా, సూపరింటెండెంట్ డాక్టర్ కీర్తిప్రియ మీడియాతో మాట్లాడుతూ జహీరా బేగం పేదలకు చేసిన సేవలను కొనియాడారు. కార్యక్రమంలో పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా సోదరులు కబీర్ షా, హుసేన్ షా, ఖలీల్, పీఠం సభ్యులు అల్లవరపు నగేష్, రేఖా ప్రకాష్, సానబోయిన కృష్ణకుమార్, పెదపూడి చంటి తదితరులు పాల్గొన్నారు.
పేషెంట్స్ అందరికీ కూడాను ఫ్రూట్స్, బ్రెడ్, పాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు అలాగే ప్రతి సంవత్సరం వస్తున్నారు. అందరికీ, హాస్పిటల్ పేషెంట్స్ అందరికీ ఇలాగే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అండ్ ఇది ఒకటే కాదు, వాళ్ళ అమ్మగారు వర్ధంతనే కాదు, వాళ్ళు ముఖ్యంగా వేరే విధాలుగా కూడా హాస్పిటల్ డెవలప్మెంట్ కి చాలా డొనేషన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ప్రతి సంవత్సరం వాళ్ళ సపోర్ట్ మాకు చాలా ఉన్నది. దానికి సార్ కి చాలా చాలా thank you so much sir. And ఇలాగే ఎవ్రీ ఇయర్ మాకు చాలా సపోర్ట్ అందివ్వాలి. అలాగే మేము కూడా పేషెంట్స్ అందరికీ వాళ్ళ అమ్మ గురించి చాలా ప్రాముఖ్యత చెప్పారు సార్. చాలా చాలా నిజంగా అది అందరూ అలాగే అమ్మ తల్లనే కాదు, ప్రతి ఒక్కరి తల్లిదండ్రులకి బాగా అందరూ గౌరవించాలని కోరుకుంటున్నాను. మా పేషెంట్స్ అందరు కూడా రోజు మేము చెప్తున్నాము. అండ్ ఇక్కడ ముఖ్యంగా తల్లి బిడ్డ ఉన్నది, ఎంసీహెచ్ బ్లాక్ అంటాము. వాళ్ళ మాకు చాలా వరకు డెలివరీస్ జరుగుతాయి. నెలకి దాదాపుగా 60 నుంచి 70 వరకు జరుగుతున్నాయి. వాళ్ళందరికీ కూడా మేము ఇలాగే అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి తల్లి ఎలా ఉండాలి, ఆరోగ్యంగా తల్లి అందరినీ చూసుకోవాలి అని చెప్తున్నారు సార్. మనం కూడా తల్లిని చూసుకోవాలి. తల్లి ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మంచి బలమైన ఆహారం తీసుకోవాలి. దాని ప్రాముఖ్యత అందరికీ మేము రోజు తెలియజేస్తున్నాము. అలాగే సార్ కూడా మాకు ఈరోజు సపోర్ట్ చేసిన, thank you so much sir.
ఈ రోజు మా అమ్మగారు అయినటువంటి అష్టమ పీఠాధిపతి శ్రీ విశ్వవిద్యాలయ ఆధ్యాత్మిక పీఠము అష్టమ పీఠాధిపతి అయినటువంటి మా మాతృమూర్తి 9వ సంవత్సరం వర్ధంతి సందర్భంగా ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రికి రావడం జరిగింది. మరి ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి సంవత్సరం మేము రొట్టెలు, పాలు, అలాగే పళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఒకప్పుడు రెండు పూటలు కూడా ఇచ్చాము వాళ్ళకి. అలాగే వారి యొక్క స్మరించుకుంటూ మా తల్లి గారిని ఈ కార్యక్రమం చేపట్టాము. గత 8 సంవత్సరాలు కానీ ఈ కార్యక్రమం చేస్తూ పళ్ళు, పాలు, రొట్టె ఇవ్వడం, అలాగే జనరల్ పేషెంట్ కి, బాలింతరాళ్ళకి, అలాగే ఇతరత్ర ఎవరైతే ఉన్నారో పేషెంట్లు వాళ్ళందరికీ ఈ పళ్ళు, పాలు, రొట్టెలు ఇవ్వడం, ఈ కార్యక్రమాన్ని మేము చేస్తుంటే ఎంతో ఆనందంగానే సంతోషంగానే ఉంటుంది. వారు పూర్వీకులు మాకు చేసినటువంటి ఇది ఆశీస్సులు. వాళ్ళు కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు, సేవా కార్యక్రమాలు. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాలు మేము చేపట్టాము. సృష్టిలోని మొదటి తల్లిదండ్రులు దైవ స్వరూపులు. వాళ్ళని బట్టి మేము ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి ఆశిస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ తల్లిని ఆదర్శంగా తీసుకుని, తల్లి తన ఒడిన పెట్టుకుని ఉన్నా లేకపోయినా తన ఉన్నది ఏదో పిల్లలకి తినిపించి ఆ పిల్లల్ని పెంచడం జరుగుతుంది. అటువంటిది స్త్రీమూర్తి మాతృమూర్తి. అటువంటి మాతృమూర్తిని మనం ఎల్లప్పుడూ వారిని సంతోషించి ఆనందంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, వారి యొక్క ఆశీస్సులు మనకి ఎప్పుడు ఉండాలని చెప్పేసి మేము ఈ కార్యక్రమం చేపట్టాము శ్రీ అజీమా జహీరా సేవా సంస్థ ద్వారా. అలాగే మేడం గారు కూడా మాకు చాలా కోఆపరేషన్ చేశారు. ఇక్కడ వచ్చినందుకు.